అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ రెండు వందల పదిహేను గజాలండి. చక్రిపురంలో ఉంటుంది. మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. మనకి ఈ ఇల్లు వచ్చేసి మంచి ఇన్వెస్ట్మెంట్కి యూజ్ అవుతుందండి. ఎందుకంటే ప్రతి నెల మనకి అరవై వేల నుండి డెబ్బై వేలు రెంట్ వస్తాయి. జీ ప్లస్ టూ హౌస్ అండి. కిందన మనకి టూ పోర్షన్స్, ఫస్ట్ ఫ్లోర్లో త్రీ పోర్షన్స్, సెకండ్ ఫ్లోర్లో త్రీ పోర్షన్స్ ఉంటాయండి. చూడొచ్చు, మెయిన్ రోడ్ కనిపించేదే మెయిన్ రోడ్ అండి, Chakripuram క్రాస్ రోడ్. మీకు లొకేషన్ ఎక్కడ ఉందో కూడా చెప్తానండి. మొత్తం ఎయిట్ పోర్షన్స్ ఉంటాయండి. తక్కువలో తక్కువలో మనం six thousand to seven thousand వేసుకున్నా మీకు దాదాపు అరవై వేల నుండి డెబ్బై వేలు రెంట్లే వస్తాయండి. చూడొచ్చు, ఇల్లు కూడా చాలా బాగుంది. లొకేషన్ ఎక్కడో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి Chakripuram క్రాస్ రోడ్ అండి. ఈసీఐఎల్ నుండి జస్ట్ మనకి టూ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. శ్రీరామ్ బేకరీ పక్క గల్లీలో స్ట్రైట్ రావాలండి. ఇటు వెళ్తే మనకి ఓఆర్ఆర్కి వెళ్తుంది. శ్రీరామ్ బేకరీ అండి, ఇదే మనకి ల్యాండ్ మార్క్. శ్రీరామ్ బేకరీ స్ట్రైట్ వచ్చేస్తే అండి, స్ట్రైట్ అలా ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ వస్తే మనకి ఇల్లు వస్తుందండి. ఏరియా కూడా చూడొచ్చు మీరు, చుట్టూ అన్ని పెద్ద పెద్ద ఇల్లులే అండి. మంచి కాలనీ, మంచి లొకాలిటీ అండి. చూడొచ్చు మీరు. రెంట్ల కోసం, ఇన్వెస్ట్మెంట్ కోసం చూసే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి ఇది. రోడ్కి ఇంత దగ్గర, ఇంత మంచిగా అరవై వేల నుండి డెబ్బై వేల రెంట్లు వచ్చేటట్టు ఇల్లు మీకు చాలా తక్కువ దొరుకుతాయి. ఇదే అండి మనకి ఇల్లు.